నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు iskcon temple నుంచి pranavananda prabhuji. అనేక విషయాల మీద విషయ పరిజ్ఞానాన్ని అందిస్తూ వస్తూ ఉన్నారు. అనేక మాధ్యమాలలో మనం ప్రభుజీని ఫాలో అవుతూనే ఉన్నాం. అయితే ప్రస్తుతం కిరణ్ టీవీ స్టూడియోలో ప్రభుజీ మనతో పాటు ఉన్నారు. మనకుండే కొన్ని సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ మాతాజీ.
ప్రభుజీ, మామూలుగా ఇప్పుడు కృష్ణాష్టమి వస్తుంది కదా, అయితే కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లల్ని చక్కగా బాలకృష్ణుడిలాగా తయారు చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక ఫన్నీ లైక్ ఫన్ క్వశ్చన్ ఏంటి అంటే, పిల్లల్ని కృష్ణుడిలాగా అయితే చూస్తారు, హస్బెండ్ని మాత్రం పర్టికులర్గా రాముడిలాగే ఉండాలి అని అనుకుంటారు. And at the same time పిల్లలు పెద్దగా అయ్యాక కృష్ణతత్వం కానీ లేకపోతే కృష్ణుడిలాగా ఫ్రెండ్స్ని మెయింటైన్ చేసినా కానీ తల్లిలు ఓర్చుకోలేరు. దీనికి మీరు ఏం చెప్తారు?
ఫస్ట్ ఒక విషయం ఆలోచి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఒక హస్బెండ్ని కూడా కృష్ణుడిలాగా ఉండాలి అనుకోవటం తప్పు కాదు. ఎందుకో తెలుసా మీకు? కృష్ణుడు ఒక పర్ఫెక్ట్ గృహస్థాశ్రమ ధర్మాన్ని నిర్వర్తించిన వారు.
ఓకే.
ఆయన ఎప్పుడు కూడా గృహస్థాశ్రమ కట్టుబాట్లని ఎన్నడూ దాటని వ్యక్తి శ్రీకృష్ణ పరమాత్మ. అయితే మీరు అన్నారు ఇందాక, చిన్నగా ఉన్నప్పుడు కృష్ణుడిలాగా అలంకరిస్తారు, కానీ పెద్దగా అయ్యాక ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తే అని అన్నారు. కృష్ణుడి యొక్క ఫ్రెండ్స్ ఏమీ ఆయన అభిన్నమైన ఫ్రెండ్స్ కాదండి. ఆయన ఆయన దగ్గర ఉన్న గోపికలు, సపోజ్ మీరు ఫ్రెండ్స్ అంటే మేబీ గర్ల్స్ అని, I think that is what you meant.
Yeah, girls exactly. అవును, Yes.
కానీ మనము ఒక ఫ్రెండ్ని మెయింటైన్ చేయటాన్ని, కృష్ణుడు గోపికలతో చేసిన రాస నృత్యాన్ని రెండింటినీ కంపేర్ చేయలేమన్నమాట. ఎందుకో మీకు ఒకటి చెప్తాను. మనందరం భగవంతుడికి చెందిన వాళ్ళం. ఆత్మలన్నీ కూడా భగవంతుడికి చెందినవే. గోపికలు అనంటే భగవంతుడి యొక్క రిఫ్లెక్షన్స్. ఇప్పుడు ఒక పిల్లవాడు ఒక అద్దం ముందు కూర్చొని, ఓయ్ ఇలా ఉన్నావేంటి అని ఇలా అద్దాన్ని ఇలా కొట్టాడు అనుకోండి, అరే నీ బుగ్గలు చాలా బాగున్నాయి ఇలా కొట్టాడు అనుకోండి, మీరు ఏం చేస్తారు? ఏ పిల్లవాడిని కొట్టకు అని అంటామా మనం? He is just playing with his reflection. He is just reciprocating with his reflection.
Okay.
గోపికలు and కృష్ణుడు are not different entities.
Okay.
ఇప్పుడు మనం ఒక వ్యక్తి, ఒక స్త్రీ ఒక వ్యక్తి, ఇక్కడ స్త్రీ ఒక వ్యక్తి, అక్కడ పురుషుడు ఒక వ్యక్తి, మనందరం డిఫరెంట్. కానీ భగవంతుడు ఇంకా గోపికలు అలా కాదు. గోపికలు భగవంతుడి యొక్క హ్లాదినీ శక్తి, ఆయన యొక్క రిఫ్లెక్షన్స్ మాత్రమే. ప్లస్ గోపికలందరూ కూడా ఆత్మలుగా మనం కన్సిడర్ చేస్తే మనందరం చెందాల్సింది పరమాత్మకే. ఇంతమంది గోపికలతో భగవంతుడు చేసిన లీల దేన్ని సూచిస్తుంది అని అంటే, ఎన్ని కోట్ల మంది భగవంతుణ్ణి ఆశ్రయించాలి అని అనుకున్నా సరే ఆయనని అందరినీ ఆశ్రయించి వాళ్ళందరి యొక్క సంరక్షణని, వాళ్ళందరినీ ఆనందాన్ని ఇచ్చే శక్తి భగవంతుడికి ఉంది అని సూచిస్తుంది ఆ విషయం.
రైట్.
కాబట్టి భౌతికమైన గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ బిజినెస్కి భగవంతుడు గోపికలతో చేసిన రాసలీలకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందన్నమాట.
At the same time I want to like get a clarity on this. ఎప్పుడు ఎక్కడ చూసినా కానీ కాంట్రవర్షియల్ టాపిక్ అనేది ఇక్కడ నడుస్తూ ఉంటుంది. ఆ మీ కృష్ణుడు ఇంతమంది గోపికలతో ఉన్నాడు కదా, మరి అది తప్పు రాదా అని అనేసి అని అంటూ ఉంటారు. What is this exactly mean? అంటే అది ఒక తప్పు విధంగానే చూస్తూ ఉంటారు కదా.
ఫస్ట్ ఇప్పుడు ఒక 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 మైండ్లో అంత చెత్త ఉందనుకోండి, ప్రతిదీ చెత్త వాడి లోపల ఏదైతే ఫీడ్ అవుతుందో మీరు చూసారు కదా. ఇప్పుడు ఒకళ్ళు బ్లాక్ కలర్ గ్లాసెస్ పెట్టుకున్నారు అనుకోండి, బ్లాక్ కనిపిస్తుంది. రెడ్ గ్లాసెస్ పెట్టుకుంటే రెడ్ కనిపిస్తుంది, గ్రీన్ గ్లాసెస్ పెట్టుకుంటే గ్రీన్ కనిపిస్తుంది. It is not the దోషం of the sky, it is the దోషం ఆఫ్ your glasses. అలానే మనము ఏ స్పెక్స్ పెట్టుకొని భగవంతుని చూస్తే అలా కనిపిస్తుంది.
ఓకే.
కాబట్టి మన లోపల ఉన్న బ్యాడ్ మెంటాలిటీని మనం భగవంతుడి పైన ఆపాదించడానికి ప్రయత్నం చేస్తాం. సరే, ఎవరైనా అన్నారనుకోండి, కృష్ణుడు పదహారు వేల నూట ఎనిమిది మందిని పెళ్లి చేసుకున్నారు, అంతమంది భార్యలు కృష్ణుడికి ఉన్నాడు కదా, అది తప్పు కాదా అని అన్నప్పుడు ఆయన గుర్తించాల్సింది ఏంటి అంటే, కృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తాడు. ఫస్ట్ గోవర్ధన ఎత్తుదామనండి. ప్రహసాన అనే ఒక పెద్ద పర్వతం నుంచి లాంగ్ జంప్ చేశారు. ఆయనకు ఒక బ్యాండేడ్ కూడా వేయలేదు. ఫస్ట్ ఒక బిల్డింగ్ మీద నుంచి దూకమనండి, దూకాక ఆయన బ్రతుకుంటే అప్పుడు పెళ్లి చేసుకోమనండి ఇంకొకళ్ళని.
ఓకే.
కాబట్టి మనం కంపారిజన్ ఇప్పుడు చూడండి, వెల్ అగ్రీడ్ that కృష్ణుడు పదహారు వేల నూట ఎనిమిది మందిని వివాహం చేసుకున్నారు, నువ్వు కూడా చేసుకో. ఈ రెండు కంపారిజన్ చేసావు కదా, దానికంటే ఒక స్టెప్ ముందుకు రండి. గోవర్ధనాన్ని కృష్ణుడు ఎత్తాడు, మీరు కూడా ఎత్తండి. ఎత్తుతారా గోవర్ధనాన్ని? ఎత్తలేస్తారంటారా ఈ ప్రపంచంలో ఉండేవాళ్ళు? ఈ పిల్లోని ఎత్తలేరండి ఒక పది నిమిషాలు, గోవర్ధనాన్ని ఏం ఎత్తగలుగుతారు చెప్పండి? కాబట్టి మన వాళ్ళకి ఏంటంటే బ్యాడ్ క్వాలిటీ కంపేర్ చేస్తే అన్నిట్లో కంపేర్ చేయాలి, లేకపోతే భగవంతుడికి సరెండర్ అవ్వాలి.
రైట్.
కాబట్టి ఈ వినయం నేర్చుకోవాలి. అంతేగాని భగవంతుడు భగవత్ తత్వం వేరు, భగవంతుడి యొక్క లీలలో ఉండే అంతరార్థం వేరు, భగవంతుడి యొక్క విశేషాలు వేరు. మన భౌతికమైన విషయాలని భగవంతుడి పైన ఆపాదించి మాట్లాడటం అన్నిటికంటే పెద్ద అపరాధం భగవంతుడి పట్ల.
అలాగే గురుజీ. అయితే ఈ ఈ టీనేజర్స్ కానీ లేకపోతే నెక్స్ట్ కేటగిరీ కానీ ఏం నేర్చుకోవాలి అసలు కృష్ణుడి దగ్గర నుంచి నేర్చుకోవాలి అంటే ఒక పిన్ పాయింట్ ఒకటే ఒక లైన్.
కృష్ణుడు చెప్పిన భగవద్గీతని నేర్చుకోవాలి.
రైట్.
కృష్ణుడి దగ్గర నుంచి ఏం నేర్చుకోవాలి అని అంటే, మనందరికీ కృష్ణుడు దేని విధంగా ఆదర్శం అంటే, కృష్ణం వందే జగద్గురుం. ఆయన మనందరికీ గురువు.
ఆయన చెప్పిన ఉపదేశాలను ఫస్ట్ అధ్యయనం చేయండి. భగవంతుడి యొక్క భగవద్గీతను ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళు మాత్రమే భగవంతుడి యొక్క లీలలను అర్థం చేసుకోవచ్చు.
Okay.
If anybody is inquisitive, పదహారు వేల నూట ఎనిమిది మందిని కృష్ణుడు ఎందుకు వివాహం చేసుకున్నాడు అనే ప్రశ్న తెలుసుకోవాలి అని అనుకుంటే you could definitely understand. Gita చదవండి, గీత వినండి, భాగవతం చదవండి, భాగవతం వినండి, మీకు అర్థమవుతుంది. అంతేకాని డైరెక్ట్గా నేను ప్రశ్నే వేస్తాను, నేనేమీ హోంవర్క్ చేయను అని అంటే you are a fool. అటువంటి వాళ్ళని మనం ఏం చెప్పలేము అనమాట.
Right Guruji, thank you so much.